ఆదికాండ గ్రంథము పదిహేడో అధ్యాయము మొదటి ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఈ అధ్యాయంలో ఆ మాటలు చూస్తాం. ఇంకో ముఖ్యమైనటువంటి మాటలు ఏంటంటే నిబంధన అనే మాట చూస్తాం. ఆ నిబంధన ఎవరికి మధ్యలో అని అక్కడ చూస్తే ప్రతిసారి ఆ ఆ వచనాల్లో మీరు చూడండి, నీకును నాకును నీ సంతానమునకును అని ఉంది. మనకి దేవునికి మాత్రమే కాకుండా మన సంతానానికి కూడా ఆ నిబంధన ఆశీర్వాదం దేవుడు కొనసాగింపజేసినట్లుగా మనం చూస్తున్నాం. చాలాసార్లు మనం చేసే ప్రామిసులు కదా వారానికి ఉంటాయి, నెలకుంటాయి, ఆ సందర్భం వరకు ఉంటాయి, మనం మన కడుపులో ఉంచగలిగినంతసేపు ఉంటాయి. లేదు నేను చెప్పేస్తానని చెప్పేసే వాళ్ళు ఉన్నారు, మా ఇంట్లోనే ఉన్నారు, ఎక్కడో కాదు. అప్పటికప్పుడు చెప్పనన్నావు కదా, మాట ఇచ్చావు కదా అంటారు. కానీ ఆ సమయంలో ఉత్సాహం, చెప్పేయాలనే ఉత్సాహం, వాళ్ళకి మాత్రమే తెలుసు అనుకునే ఉత్సాహం కదా, ఏం చేస్తుంది, ఉండబట్టుకోలేము, అది అప్పటికప్పటికి అయిపోతుంది. కానీ ప్రభు యొక్క నిబంధన ఎలాంటి నిబంధన అంటే, ఎలాంటి ఒట్టేసాడంటే, ఆ మనిషి చచ్చిపోయినా ఆయన బిడ్డల బిడ్డలకి, ఆయన బిడ్డల బిడ్డలకి, ఆయన అసలు అనుకోకుండా ఆయన ప్రత్యక్షత అబ్రామ్కి. అబ్రామ్ ఏదో గొప్పవాడని కాదు, దేవుడు ఎన్నుకున్నాడు ఆయన, అంతే. దేవుడు ఎన్నుకున్నాడు, ఆయన గొప్పతనం ఏమి లేదు, మనుషుడే. అంతకుముందు దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేసినటువంటి పరిస్థితి కూడా కాదు. దేవుడు ఎన్నుకొని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆయన ఎన్నుకోవడమే కాదు, ప్రామిసులు చేశాడు. ప్రామిస్ చేయడమే కాదు, అది నెరవేర్పులోనికి తీసుకొని వచ్చాడు. దానికి ఎంతో టైం కూడా పట్ల, ఒక సంవత్సరంలోనే దాన్ని నెరవేర్పులోనికి తీసుకొచ్చాడు. ఎప్పటికీ జరగనటువంటి విషయాలు ఊరికే టెస్టింగ్ లాగా ఒక సంవత్సరంలోనే ఒక బిడ్డని ఇచ్చేసాడు. ఆ తర్వాత కొంతకాలానికే చిన్న టెస్ట్ పెట్టాడు, దాంట్లో కూడా పాస్ అయిపోయాడు. ఇంకా ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ప్రభు మనల్ని కూడా ఎన్నుకున్నాడు, ఒక నిబంధన ఉంచాడు. కొత్తగా బాప్తీసం తీసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ప్రభు నిబంధనని మనం నిలబెట్టుకోవాలి, ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎలా ఆశీర్వదింపబడ్డాడంటే తొంభై తొమ్మిది ఏళ్ళప్పుడు బిడ్డను కానీ, ఆ బిడ్డకి అంతకుముందు ఇంకో బిడ్డను కానీ కదా, ఆ తర్వాత బిడ్డలను కంటూనే వారికి బిడ్డలు, వారి బిడ్డల్ని దేవుడు గోత్రాలుగా ఎన్నుకోవడం, ఆ గోత్రాలు మహాజనాంగంగా మార్చబడటం. దేవుడు చేస్తున్నటువంటి మేళ్ళు నిబంధనలు ఎల్లకాలం ఉంటాయి మనకి. మన విశ్వాసం మధ్యలో మనం బతుకున్న కాలంలో మనం కాపాడుకుంటా ఉండాలి.
దేవుని కోపం కూడా తరతరాలు ఉంటుంది, గమనించాల. తండ్రుల పాపం బిడ్డల మీదకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి గమనించండి. తండ్రులుగా ఉంటే గమనించాల్సినటువంటి విషయం, తల్లులుగా ఉంటే గమనించాల్సిన విషయం. ఈరోజు మనకు వయసు ఉండొచ్చు, ఈరోజు మనం తెలివైన వాళ్ళం కావచ్చు, మనకి అన్నీ ఉండొచ్చు కదా. రేపటి తరం గురించి ప్రేమ మాత్రమే ఉంటుంది చాలామందికి, ఏమి చేయలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే దేవుడు నిన్ను ఎలా పోషించాడో అంతకన్నా ఆశీర్వదించి పోషించాలంటే మన జీవితం దేవునికి ఇష్టంగా ఉండాలి. మనకి మన బిడ్డలకి మనం ఇచ్చేటువంటి ఆస్తి ఏంటంటే దేవునిలో మనం ఉండడం. దేవునిలో మనం ఉంటే మన బిడ్డలు కూడా ఆశీర్వదింపబడతారు. మనల్ని పోషించడమే కాదు, దేవుడు మన బిడ్డలను కూడా పోషిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ అధ్యాయంలో చదివితే మనకు అదే కనిపిస్తుంది. ప్రభు దేవుడు ఎలాగా ఆయన్ని పోషించాడు, ఎలా నిబంధన. దేవుడు ఈరోజు మన సంఘాన్ని కూడా, మన సంఘంలో ఉన్నటువంటి వారిని కూడా పిలిచాడు. మనం కూడా పిలువబడినటువంటి అనుభవంలో ఉన్నాం. మోషేని కూడా అలాగే పిలిచాడు. అబ్రామ్ని పిలవడం మాత్రమే కాదు, అంతవరకు వదిలేలా. మోషే జీవితం ఆలోచన చేస్తే నైల్ నదిలో పడేశారు. ఒక పెట్టెలో, జమ్ము పెట్టెలో నీళ్లు పోకుండా కీలు పూసి జమ్ము పెట్టెలో పడేశారు. మోషే స్టోరీ అదేనా? అట్లా చనిపోవాలా, లేదా అటు కొట్టుకొని వెళ్ళిపోవాలా? ఎక్కడొచ్చి పడ్డాడంటే రాణి ఒళ్ళో వచ్చి పడ్డాడు. దాసి, ఇజ్రాయిల్ అందరూ దాసీలుగా ఉన్నటువంటి ఐగుప్తు దేశంలో ఇజ్రాయిల్ అయ్యుండి ఎక్కడొచ్చి పడ్డాడు? రాణి ఒళ్ళో వచ్చి పడ్డాడు. డబ్బు ఉన్నటువంటి వారి బిడ్డలు ఎలా పెరుగుతున్నారు, డబ్బు లేనటువంటి వారి బిడ్డలు ఎలా పెరుగుతున్నారు, ఎలాంటి సౌకర్యాలతో దేవుడు పెంచాడో కదా మోజెస్ని. అంటే నిబంధన అది. రాణుల ఒళ్ళో పెరిగినటువంటి మోషే ఆ తర్వాత ఏం చేశాడు? ఆ తర్వాత ఒక మనిషిని చంపి పారిపోయాడు. దేవుడు పట్టుకున్నాడు, గొర్రెల కాపరయ్యాడు. ఎక్కడ అది అక్కడతో అయిపోలేదు మోజెస్ స్టోరీ. జమ్ముపెట్టులో ఉన్నప్పుడు మోజెస్ స్టోరీ అయిపోలేదు, కొట్టుకుపోతా ఉన్నప్పుడు దారి తెలియనప్పుడు అక్కడతో అయిపోలేదు, రాని ఒళ్ళో పడినప్పుడు అయిపోలేదు, పెద్దోడైన తర్వాత ఒకడిని చంపి పారిపోయేటప్పుడు స్టోరీ అయిపోలేదు. దేవుని ప్రత్యక్షత వచ్చింది. ఆ చెట్టు మండుతూ ఉన్నటువంటి చెట్టు, ఆ పచ్చని చెట్టు దగ్గర దేవుని ప్రత్యక్షత కనబడింది. ఆయన నిబంధన ఇచ్చాడు, ఆయన పరిచర్యకి పిలిచాడు. పిలిస్తే ఏమన్నాడు? ఫస్ట్ హెజిటేషన్ మనందరికి కూడా ఉండేది అదే. ఫస్ట్ తడబడతాం, నా వల్ల కాదు ప్రభువా అనుకుంటాం. పేతురు కూడా అదే, గాలిని చూశాడు, నేను నడవలేను నువ్వు అన్నాడు.
నిజంగానే మునిగిపోయాడు. ప్రభు వైపు ఎప్పుడైతే చూచాడో నడవసాగాడు. నేల మీద నడిచినటువంటి వ్యక్తుల్లో ఆయన అయ్యాడు. ఆయన మీదే సంఘం నిలబడింది. మోషే కూడా తడబాటు ఉన్నింది తన జీవితాల్లో. అయితే దేవుడు నిలబెట్టి ఆయనకి సహకారిగా ఆయన తమ్ముణ్ణి ఇచ్చాడు, అహరోన్ని ఇచ్చాడు. సహకరించి అక్కడికి పోతే పలానా మర్డర్ చేస్తానని చెప్పి మళ్ళీ వాళ్ళందరూ నా మీదకి వస్తారు, నా వల్ల కాదన్నాడు. కానీ అక్కడే ప్రభువు తీసుకెళ్ళి ఏం చేశాడు? నిలబెట్టాడు. అదే జనాంగం ముందు నాయకుడిగా చేశాడు. అంటే దేవుని ప్రణాళిక అర్థమవుతుందా? మన స్టోరీ ఒక దగ్గర ఆగిపోదు. ఒక సమస్యలో వచ్చినప్పుడు ఆ సమస్యలో మన స్టోరీ ఆగిపోదు, గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసులం అని ఎందుకు అంటున్నామంటే అబ్రామ్ స్టోరీ కూడా తొంభై తొమ్మిది ఏళ్ళప్పుడు ఆగిపోలేదు, వందేళ్లప్పుడు కూడా ఆగిపోలేదు. ఆయన కొనసాగిస్తున్నాడు. ఆయన నిబంధన కొనసాగింపులో ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే, యెహోషువ మోషే చనిపోయిన తర్వాత పెద్ద నాయకుడు, నలభై లక్షల మందిని నడిపించినటువంటి నాయకుడు. అంతమందిని నడిపించాలంటే అలాగ దేవునితో మాట్లాడగలిగినటువంటి వాడై ఉండాలి. అహరోన్తో కూడా దేవుడు ఏం మాట్లాడాల, మిరియాంతో కూడా ఏం మాట్లాడాల, వాళ్ళు కూడా దారిలో చనిపోయినటువంటి వారే. అలాంటి పరిస్థితి మోషే కుమారులు కానీ కుమార్తెలు కానీ ఆ పరిస్థితుల్లో లేరు. కానీ నడిపించడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? యెహోషువాని, కాలేబుని ఎన్నుకున్నారు. యెహోషువాకి ఏ ఎటువంటి ఆశీర్వాదం ఇచ్చాడంటే, నీ ముందు ఎవ్వరు నిలబడలేరు అన్నాడు, నేను నడిపిస్తాను నడు అన్నాడు. ప్రభు మన జీవితాల్లో కూడా అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, అటువంటి నిబంధన ఇచ్చాడు.